కడప నగరంలోని NGO colony Vidyamandir school compound ఉత్తర భాగాన వెలసిన శ్రీ గంగాదేవి 23వ వార్షికోత్సవ వేడుకలను ఆలయ ధర్మకర్త ఆర్ కంబగిరి ఆధ్వర్యంలో బుధ గురువారాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి బుధవారం చండీ హోమం, చల్లబోయి కార్యక్రమం, గురువారం ప్రత్యేక పూజలు, అమ్మవారికి అలంకరణ, బోనాలు, అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నదానం చేశారు. సాయంత్రం అమ్మవారి ఊరేగింపు పురవీధులలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి లక్ష్మీనారాయణ మీడియాతో మాట్లాడుతూ,
రోజు రోజుకు విలువ పెరుగుతూ ఈ ఆలయ విలువను పెంచుకుంటూ భక్తాదులు పాల్గొంటున్నారు. పూజా కార్యక్రమాలు అయితేనేమి, గ్రామోత్సవం అయితేనేమి, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అయితే విరివిగా పాల్గొంటూ గంగాదేవి మాతను స్మరిస్తూ అమ్మ ఆశీర్వాదం తీసుకుంటూ అందరికీ సర్వే జనా సుఖినో భవంతు అంటూ ఇది కంబగిరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది దేవస్థానము.
ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు?
ప్రతి శుక్రవారం అమ్మకు అభిషేకం ఉంటుంది. తర్వాత అదే రోజు రావుకాలం పూజ, నిమ్మకాయ దీపాలు పెడుతుంటారు. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజ జరుగుతుంది. ఆ రోజు కూడా రావుకాలం దీపాలు పెడతారు మధ్యాహ్నం పూట వచ్చి. తర్వాత ఆదివారం కూడా ప్రతి ఆదివారం అమ్మకు అభిషేకము, తర్వాత సాయంత్రం భజన ఉంటుంది. ఇంకా భక్తుల కోరిక మేరకు ఇప్పుడు ఆకు పూజలు కూడా నిర్వహిస్తుంటాము.
నిన్నటి రోజు ఈ రోజు జరిగిన కార్యక్రమాలు.
ఈరోజు నిన్న 19 మార్చి 19 చల్ల కార్యక్రమము, మార్చి 20 వచ్చి బోనాలు, గ్రామోత్సవం అంటే ఊరేగింపు. ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చి అన్నదానం భారీగా జరిగింది. దాదాపు ఒక 2000 మంది పాల్గొంటారు అన్నదానంలో భక్తాదులు.
అడుగుతానే ఉంటారు పెద్దామ అడుగుతానే ఉంటారు.
ఇది భక్తుల సహకారంతో మా ధర్మకర్త కంబగిరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు ఇవి.
మీ పేరు చెప్పు.
నా పేరు లక్ష్మీనారాయణ స్వామి.
ఈరోజు గ్రామోత్సవం
చెప్పినాడు. గ్రామోత్సవం అన్నీ మాట్లాడాడు.
గ్రామోత్సవం ఇప్పుడు గ్రామోత్సవం.
చెప్పు.
నిన్న ఈరోజు కార్యక్రమాలు మాట్లాడాడు.
గ్రామోత్సవం చెప్పినాడా?
అందుకే నేను మాట్లాడించిందిలే.
గ్రామోత్సవం.